పరిచయం చేసిన హీరోలు, మీరు పనిచేసిన హీరోలు ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు. రామ్ గారు కానీ, సాయిధరమ్ తేజ్ గారు కానీ, నాగార్జున గారు కానీ, వాళ్ళని ఎవరిని అప్రోచ్ అవ్వకుండా మళ్ళీ టెన్ ఇయర్స్ తర్వాత కొత్త హీరోతోటే మళ్ళీ చేయడం అన్నది చిన్న రిస్క్ ఫ్యాక్టర్ అవుదా?
నేను ఫస్ట్ ఫిలిం నుంచే నాగార్జున గారు ఇందాక మీ ఇచ్చిన స్పీచ్లోనే నాగార్జున గారు అవకాశం ఇస్తానన్నప్పుడు నాకు కొత్త హీరో కావాలన్నాను. I want to అంటే నేను ఇందాక దానికి ఇన్వెస్ట్మెంట్ కూడా ఆ లోపల ఆ క్యారెక్టరిస్టిక్స్ నాలో డెవలప్ అవడానికి మెయిన్ కారణం ఎన్టీ రామారావు గారండి. మాకు భయం ఉండదు, ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఇవి చాలామంది డైరెక్టర్స్ ప్రూవ్ చేశారు. మా ప్రొఫెషన్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు విశ్వనాథ్ గారు ఉన్నారు, శంకరాభరణం కథ, అక్కడ ఆయన ఇన్వెస్టర్ కాదు, ఓన్లీ క్రియేటర్. ఇన్వెస్టర్ వచ్చి ఏడిద నాగేశ్వరరావు గారు. శంకరాభరణం కథ రాసుకున్నప్పుడు అప్పుడు ఎవరిని పెట్టాలండి ఆ టైంలో ఆ పాత్రకి, శంకర శాస్త్రి గారి పాత్రకి జనరల్గా డైరెక్టర్ ఏం ఆలోచిస్తారు, రామారావు గారిను నాగేశ్వరరావు గారిని లాంటి వాడిని పెట్టాలనుకుంటారు. మంజు భార్గవ్ క్యారెక్టర్ని, మంజు భార్గవ్ గారి క్యారెక్టర్ని ఎవరిని పెట్టాలనుకుంటారు, అప్పుడు ఇంకో ఏదో ఫెమిలియర్ క్యారెక్టర్ని ఎవరిని పెడదాం అనుకుంటారు. మంజు భార్గవ్ గారికి అప్పుడు మలయాళం సినిమాల ద్వారా వేరే ఇమేజ్ ఉంది. ఆవిడని దిగొచ్చి ఆ ప్రముఖ క్యారెక్టర్లో ఆద్య ఆవిడకు ఒక సంగీతం పట్ల సాహిత్యం పట్ల ఒక మక్కువ ఉన్న క్యారెక్టర్ కింద పెట్టారు ఆవిడని. ఓకేనండి. శాస్త్రి గారి కిందేమో, అదే శంకర శాస్త్రి గారి కిందేమో ఒక పెద్ద హీరో దగ్గరికి వెళ్లకుండా ఒక కొత్త అతను దిగుచ్చి పెట్టారు. దానికి ఏంటంటే డైరెక్టర్కు ఉన్న శక్తి, ఆత్మవిశ్వాసంతోనే ఆ స్క్రిప్ట్ నేను ఆ పోర్ట్రేట్ చేయగలిగిన శక్తి ఉంటుంది. నాకు అసలు ఏమీ భయం లేదండి, ఇన్సెక్యూరిటీ లేదు. ఇన్సెక్యూరిటీ లేనప్పుడే అంటే ఇప్పుడు వెళ్ళిపోయి అతను వెళ్ళి అడిగేద్దాం, నేను వెళ్ళి నేను క్రియేట్ చేసిన రామ్ దగ్గరికి వెళ్ళి అడుగుదాం, అసలు ఆ ఆలోచన రాదు నాకు.
మరి ఆ ఇన్సెక్యూరిటీ లేనప్పుడు ఎన్టీఆర్ ఫ్యామిలీ నుంచి తెచ్చుకోవడం, ఎన్టీఆర్ బ్యాన్ రైట్ చేయడం ఎందుకు? వేరే కొత్త కొత్త హీరోని ఎవరైనా తీసుకురావచ్చు కదా.
నేను వెతుకుతున్నా. అదేనండి. మీకు మీరు మీరు అడిగేది ఏంటంటే అతనే ఎందుకు అని మీకు ఫీలింగ్.
కాదు, ఇప్పుడు మీకు ఇన్సెక్యూరిటీ లేదు కాదు సార్, మీకు ఇన్సెక్యూరిటీ లేదు, ఆత్మవిశ్వాసం ఉంది.
అతను అతను నేను చెప్పేది ఏంటంటే నేను చెప్పేది ఏంటండి, ఆహా లేదు లేదు అంటే మీకు ఏంటంటే నాకు నచ్చకపోతే ఇతనేం తీసుకొని అంటున్నా.
నేను అనేది మీకు ఇన్సెక్యూరిటీ లేదు, ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు ఒక కొత్త వేరే ఒక అన్నోన్ పర్సన్ నుంచి
అది కాదు అది కాదు సార్, మీకు అది చేసి చూపించే కదా. ఇప్పుడు ఆదిత్య ఓం ఉన్నాడు, ఉత్తరప్రదేశ్ అతను, నాకు తెలియదు, మన వన్ ఇయర్ బ్యాక్ తెలుసు నాకు అతను. వన్ ఇయర్ బ్యాక్ అతను వేరండి, I promise and I swear అండి, you can enquiry check with Aditya Om also. నేను హీరోయిన్ కోసం వెళ్తే అతను అతను కనపడ్డాడు నాకు. ఇది వెరైటీగా ఎనర్జెటిక్గా ఉన్నాడే, ఫంకీ స్టైల్లో చాలా బాగున్నాడు. నాకు సుష్మా కౌల్ దగ్గర ఆ హీరోయిన్ పంపించమంటే ఇతను కూడా పంపించింది, బాగున్నాడు. అతను ఫాదర్ మదర్ ఎవరో నాకు తెలియదు, నేను లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ తెలుసుకున్నా, I swear. So వాళ్ళ ఫాదర్ అంట ఒక I A S officer, mother Samajwadi ex M M L A అంట, నాకు తెలియదు. But he's highly dedicated, Aditya Om highly dedicated, highly determined. ఎంత రేంజ్ కంటే ఆ పొజిషన్ ఎప్పుడు చెప్పలేదు.
బాంబేలో ట్రైన్ ఎక్కి నేను ఫస్ట్ ఫిలింకి అలాగే నేనేమి ఫెసిలిటీస్ ఇవ్వనండి, జస్ట్ ట్రైన్ ఎక్కి లీ ప్యాలెస్లో షూటింగ్, ట్రైన్ ఎక్కి రావచ్చాయి, బేగంపేటలో దిగిపో, డైరెక్ట్ షూటింగ్కి వచ్చాయి, ట్రైన్లోనే స్నానం చేసి వచ్చాయి, ట్రైన్లో స్నానం చేసి వచ్చేసాడు. నాకు వన్ ఇయర్ బ్యాక్ తెలిసింది. నేను ఇప్పుడు ఒక మీరు అడిగే ప్రశ్న ఎలా ఉందంటే అన్నగారు, నా జర్నీ చూసి తెలిసి కూడా అడుగుతున్నారు మీరు. అది అది నాకు కొంచెం అంటే నేను చెప్తానండి.
అంటే నేనేది ఏంటంటే అంటే
ఇప్పుడు హరికృష్ణ గారు ఇప్పుడు లాహిర్ లాహిర్ అయిందా, ఒక ఒక నిమిషం వినండి అన్న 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 వినండి. లాహిర్ లాహిర్ అయిన తర్వాత అది సెవెంత్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్, ఓకేనండి. తర్వాత ఎయిత్ నైన్త్ రిలీఫ్ ఉంటుంది, టెన్త్ మళ్ళీ పబ్లిక్ ఎగ్జామ్ కదా జనరల్గా. సెవెంత్ అయిన వెంటనే మళ్ళీ యాసిడ్ టెస్ట్ అవ్వడానికి పెట్టుకుంటాడండి. నలభై ఎనిమిది కాదు నలభై ఎనిమిదేళ్ల వయసులో హరికృష్ణ గారిని, ఒక్క నిమిషం అండి, సిమ్రన్ గారిని ఒక్క నిమిషం, సిమ్రన్ గారు సౌందర్య గారిని హీరోయిన్లుగా పెట్టి కమర్షియల్ సినిమా టైంలో పెద్ద హీరోని పెట్టి ఆయన ఆయన ఉన్న ఆయన పెట్టుబడి పెట్టరుగా సినిమాకి.
మీరు ఆదిత్య ఓం, నేననేది ఆదిత్య ఓం పక్కన పెడితే,
నేను చేస్తాను, నా క్యారెక్టర్ ఎస్టాబ్లిష్ అయ్యి చేసుకున్న తర్వాత కూడా నందమూరి వంశం దగ్గరికి ఎందుకు వెళ్తానంటే అతను నచ్చాడు, బాగున్నాడు కాబట్టి వెళ్తున్నాను.
ఆ, నేను అంటుంది ఇప్పుడు నందమూరి వేషం కాదు సార్,
ఇప్పుడు అతను ఇప్పుడు ఇంకొక ఒక నిమిషం అండి అన్న, అతను డైరెక్ట్ వారసుడు కూడా కాదు. డైరెక్ట్ వారసుడు అయితే శాలబిలిటీ వేరేగా ఉంటుంది, అర్థమైందండి. ఇప్పుడు మీ మీరు ఇప్పుడు ఒక హీరో అనుకోండి, మీ హీ హీరోకి డైరెక్ట్ కొడుకు సాయిధరమ్ తేజు రామ్ చరణ్ కాదు, ఓకేనండి. మన ఈయన పేరేంటి, ఇప్పుడు మన మేము పరిచయం చేసే అతను డైరెక్ట్గా ఒక హీరో గారు డైరెక్ట్ కొడుకు కాదు. వాళ్ళకు వేరే శాలబిలిటీ ఉంటుంది, ఇతనికి వేరే శాలబిలిటీ ఉంటుంది, ఇతనికి యాంటిసిపేషన్ వేరేగా ఉంటుంది, వాళ్ళకి వేరే యాంటిసిపేషన్ ఉంటుంది. అర్థమవుతుందా మీకు? సో ఇక్కడ మీరు ఏం ఆలోచించాలంటే yvs chowdary జర్నీ ఏంటి, అతను తీసుకున్న రిస్క్ ఏంటి, అతని క్యాలిక్యులేషన్స్ ఏంటి, అతను దేని మీద స్టిక్ అయ్యి వెళ్తాడు అనే దాని మీద మీరు నా జర్నీని కూడా అసెస్మెంట్ చేసి.
మీ జర్నీ చూస్తేనే మీరు ఆదిత్య హోమం పక్కన పెడితే
ఆదిత్యం కాదు, హరి హరికృష్ణ గారితో మూడు సినిమాలు ఎవరన్నా తీయగలరా?
చెప్పేదండి. ఆహా, కాదు, కాదు, హరికృష్ణ గారు కాదండి, మీరు రాముని పరిచయం చేశారు. ఆయన సి- రామ్ సినిమా వారసుడే, రామ్ సినిమా వారసుడే, సాయిధరమ్ తేజ్ పరిచయం చేశారు.
రామ్ ఇప్పుడు ఒక్క నిమిషం, రామ్ ఒక్క నిమిషం అన్న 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 ఒక్క నిమిషం, రామ్ కాదు ఒక్క రామ్ సినిమా వారసుడు కాదు, రామ్ సినిమా వారసుడు అయితే రవికిషోర్ గారు ప్రొడ్యూస్ చేయాలి, నేను ఎందుకు ప్రొడ్యూస్ చేస్తా చేయాలా?
ప్రొడ్యూసర్ వదిలేండి సార్, మీకు మీకు మీరు మీలో ప్రొడ్యూసర్ ఉన్నాడు కాబట్టి మీరు ప్రొడ్యూస్ చేసుకుంటూ వెళ్తున్నారు.
అది ప్రొడ్యూస్ కాదండి, వదిలేయటం ఏంటన్నా కాదు కాదు మూర్తి గారు ఒక మాటనండి, ప్రొడ్యూస్ చేయటం అనేది it's not an easy job.
అవును.
Ram మీద ఒక్క రూపాయి శాలబిలిటీ ఉండదు. పది కోట్లు రిలీజ్ రోజున డబ్బులు పోయినాయి అన్నారు, పది కోట్లు ఖర్చు అయింది నాకు, ఆస్తులన్నీ నా అన్ని స్టేక్లో ఉన్నాయి. నేను మళ్ళీ శాటిలైట్ రేట్స్ తక్కువ రేటుకి అమ్మి వాటిల్ని జీటీవీకి తక్కువ రేటుకి అమ్మి, జీటీవీ రాఘవేంద్ర రెడ్డిని అడిగితే తెలుస్తుంది, పబ్లిసిటీ చేసి ఆడియన్స్ ఎవరు లేరు థియేటర్ల దగ్గర. నాలుగు వారాలు ఆ థియేటర్ల చుట్టూ తిరిగి నేను థియేటర్లో జనం ఉన్నారన్నట్టుగా మైకులతో మాట్లాడేవాడిని. బ్రహ్మాండంగా ఉన్నారు జనం, అందం ఆనందంగా ఉంది నాకు, మైకులు జనాలు మైకులు అటు తిప్పదనేవాడిని, విజయవంతం చేసినందుకు ఆనందంగా ఉంది అని మాట్లాడేవాడిని. ఇవన్నీ నిజాలండి, ఫ్యాక్ట్స్. అది నెమ్మది నెమ్మదిగా రొటేట్ అయ్యింది. లాహిర్ లాహిర్ నా సినిమాలు నా విజయాలన్నీ ఈజీగా రాలేదు అన్నగారు, మీరు చెప్పే జాగ్రత్తగా వినండి.